హలో గైస్, నమస్తే. ఈరోజు అయితే మనం వైజాగ్ బయలుదేరాం. Because మా మచ్చగాడికి drop చేయడానికి. మనోడికి ఒక మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ వచ్చింది మధ్యప్రదేశ్. అందుకని ఆ కంపెనీ వాళ్ళే ఫ్లైట్ టికెట్ వేశారు. 4:40కి ఫ్లైట్ అనమాట. అందుకని మేము ఇక్కడ 8:30కే బయలుదేరేసాము. వైజాగ్కి మన కొత్తూరు నుంచి 5 అవర్స్ జర్నీ ఉంటుంది. అందుకని కొంచెం ఎర్లీగా బయలుదేరేసాం. మేము ద్వారకా బస్ స్టాండ్ చేరేసరికి 1 o'clock అయిపోయింది. లంచ్ టైం కదా, అందుకనే ఫుల్ మీల్స్ అయితే ఆర్డర్ ఇచ్చుకొని లాగించేస్తున్నాం మేమైతే. ఫుడ్ అయితే యావరేజ్గానే ఉంది. ఇక లంచ్ ఫినిష్ చేసుకుని అలా కాంప్లెక్స్ బయటకు వచ్చేసి ఆటో బుక్ చేసుకుని అలా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాము. మేము ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యేసరికి 2:30 అయింది. ఫస్ట్ టైం కదా ఫ్లైట్ జర్నీ, అందుకని కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయాం. ఇక అలా ఎయిర్పోర్ట్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా మన వైజాగ్ ఎయిర్పోర్ట్ని. ఇక ఎయిర్పోర్ట్లోకి అలాగే వెళ్ళాక మా మచ్చగడ కొలీగ్స్ అయితే కొంతమంది కలిశారు. ఇగో వీళ్ళతోనే మనం ట్రావెల్ చేయబోతున్నాడు. ఇక సెక్యూరిటీ చెక్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా ఎంతలోనే నేనైతే ఒక విజిటర్ పాస్ తీసుకున్నా. 75 రూపీస్ ఛార్జ్ చేశారు. ఈ విజిటర్ పాస్ ఇంకా మన ఆధార్ కార్డ్ చూపిస్తే మనల్ని కూడా లోపలికి అలౌ చేస్తారు. ఇక నేను మన సోను బ్రో అలా కూర్చుని ఉన్నాం మన వాళ్ళు వచ్చేంత వరకు లోపల. ఇదే మన వైజాగ్ ఎయిర్పోర్ట్. ఫస్ట్ టైం కదా విజిట్ చేశాను, లిటిల్ బిట్ షై అనమాట. ఇక మన వాళ్ళు సెక్యూరిటీ చెక్స్ పూర్తి చేసుకుని హీరోలా ఎంట్రీ ఇచ్చారు. వాళ్ళు వెళ్ళేంత వరకు ఇదిగో ఇలా కాసేపు మాట్లాడుకునే ఉన్నాం. ఇక మన వాళ్ళ టైం అయ్యేసరికి అలా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నారు. మా మచ్చగాడు నేను చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, కలిసే తిరిగాము. వాడు అలా వెళ్ళిపోతుంటే ఏదో తెలియని ఫీలింగ్, చిన్నపాటి వెలితి అనమాట. ఏం చేస్తాం, ఇలాంటి రోజు ఏదో ఒక రోజు వస్తుందని అనుకున్నా, బట్ అది ఈ రోజు అయింది. ఎనీవే మనవాడు లాస్ట్ వరకు చెయ్యి ఊపుతూనే ఉన్నాడు వెళ్ళేంత వరకు. ఓకే గైస్, ఉంటా మరి, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your watching.